Suhas jewellers 5th anniversary సందర్భంగా 8 తులాల బంగారం ఉచితం. ఇంకెన్నో అదిరిపోయే ఆఫర్లు. వెంటనే సుహాస్ షోరూమ్ ను సంప్రదించండి. వైరా రోడ్, ఖమ్మం.
నమస్తే, welcome. మనమైతే ఇప్పుడు సుమన్ టీవీతో GV Mall కాంటెస్ట్ లో అయితే ఉన్నాం అన్నమాట. ఈ రోజు మనం ఇక్కడ కవిరాజ్ నగర్ లో ఉన్న హరివిల్లు అపార్ట్మెంట్ కి అయితే రావడం జరిగింది అనమాట. వీళ్ళతో కూడా మనం సరదాగా కాసేపు స్పెండ్ చేసి వాళ్ళ అభిప్రాయాలు GV Mall మీద అండ్ వాళ్ళ గురించి మనం తెలుసుకొని కాసేపు వాళ్ళతో సరదాగా ఫన్నీగా గేమ్స్ ఆడించి మన GV Mall గురించి వాళ్ళ వరకు ఎంత ఎక్స్పీరియన్స్ చేశారు, షాపింగ్ అనుభవం పొందారు, కొత్త GV Mall రాబోతుంది దాని గురించి వాళ్ళ ఎక్స్పీరియన్స్ అడిగి మనం తెలుసుకొని వాళ్ళతో కాసేపు సరదాగా టైం స్పెండ్ చేయడానికి అయితే ప్రయత్నిద్దాం. అందరికీ హాయ్ మేడం, ఎలా ఉన్నారు అందరూ?
చాలా బాగున్నామండి.
ఓకే మేడం, హరివిల్లు అపార్ట్మెంట్ అంటే చాలా విస్తీర్ణంలో పెద్దది మాకు తెలుసు ఖమ్మంలో. అదే విస్తీర్ణంలో పెద్దగా మన GV Mall కూడా ఇప్పుడు కొత్త Shopping Mall మీకు నియర్ బై వచ్చింది కదా, సో దాని గురించి మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పండి.
హలో అండి, అపార్ట్మెంట్ హరివిల్లు అపార్ట్మెంట్కి Suman Tv రావడం చాలా సంతోషంగా ఉంది. మా లేడీస్ అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మీరు రావడము అలాగే GV Mall మా పక్కకే రావడం ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. నాకు పర్సనల్గా అయితే 23-24 ఇయర్స్ నుంచి GV మాల్తో ఎక్స్పీరియన్స్ ఉంది. అక్కడ వాసు గారు అనేసి ఎంత ఎక్స్పీరియన్స్ అంటే వెళ్ళంగానే 100 చీరలు వేయకుండా మేడంకి ఇది బాగుంటుందని తీసి ఇచ్చే అంత క్లోజ్నెస్ వాళ్ళు పెంచుకుంటారు, కస్టమర్స్కి వాళ్ళంత ఫ్రీ హ్యాండ్ ఇస్తారనమాట. అటువంటి GV Mall ఇది మూడో బ్రాంచ్ అనుకుంటా నాకు తెలిసి ఖమ్మంలో మా పక్కకు రావడం. ఒకటేమో బైపాస్ లో వస్తుంది. సో మేమందరం పర్సనల్ గా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Thank you.
చెప్పండి మేడం, మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
మేమంటే ఇదివరకు వెళ్ళామండి GV మాల్కి, అక్కడ కప్సా బజార్లో. ఇక్కడికి వచ్చిన కాడి నుంచి తగ్గింది. నియర్కి వస్తే మాత్రం ఇక షాపింగ్ ఇక్కడ.
అంటే ఎందుకు డిస్టెన్స్ పెరిగిపోయింది అని?
డిస్టెన్స్ అని. ఎందుకంటే ఇప్పుడు జేసీ mall కానీ చెన్నై Shopping Mall కానీ ఇవన్నీ మాకు దగ్గర ఉన్నాయి కాబట్టి ఇటు నియర్ కాబట్టి ఇటు వెళ్తున్నాము. అదే దగ్గరకు వస్తే ఇప్పుడు మాకు బిసైడే కాబట్టి యా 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 అందుకే వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి.
వాకబుల్ డిస్టెన్స్ మీకైతే. మీరు చెప్పండి మేడం, మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ కానీ GV Mall గురించి కానీ.
హలో అండి, GV Mall మాకు మంచి ఎక్స్పీరియన్స్. కిడ్స్ వేర్ కానీ మా పిల్లలకి కానీ ఫస్ట్ నుంచి మేము బాగా వెళ్తుంటాం షాపింగ్కి. మా అత్తగారు ఎస్పెషల్లీ కాటన్ శారీస్ బాగా వెళ్తుంటాము. చాలా బాగుంటది ఎక్స్పీరియన్స్. ఎప్పుడు బిజీ బిజీగా ఉంటుంటది. కాకపోతే ఇప్పుడు మాకు డిస్టెన్స్ వాస్తవంగా లాంగ్, కానీ ఇప్పుడు మాకు నియర్ పక్కనే అనమాట, వాకబుల్ డిస్టెన్స్. చాలా మంచిగా అనిపించింది. We are happy. All the best GV Mall.
Thank you madam, thank you so much.
Collection బాగుంటది. కాకపోతే మాకు చాలా దూరం అని చెప్పి మేము ఎక్కువ ప్రిఫర్ చేయం. ఇప్పుడు దగ్గరలోకి వస్తుంది కాబట్టి మాకు నడుచుకుంటూ కూడా 5 మినిట్స్ లో అక్కడే ఉంటాం. 5 మినిట్స్ కూడా పట్టదు, ఓన్లీ 2 మినిట్స్ వాకింగ్.
వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి చాలా బాగుంటది, హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఓకే, అంతేకాకుండా ఇప్పుడు అక్కడ GV Mall ఏదైతే ఉందో అంటే అక్కడ కొంచెం కస్బా బజార్ అంటే ఎప్పుడు బిజీ బిజీగా ఉంటుంది, పార్కింగ్ ఫెసిలిటీ కూడా మనకి కొంచెం తక్కువ ఉండి ఉండొచ్చు. సో కానీ మనకి ఇక్కడ GV Mall వచ్చేసరికి విస్తీర్ణంలో అండ్ పార్కింగ్ స్పేస్ మీకు ఎంత విశాలంగా ఉందో మీ దగ్గర అక్కడ అంతకంటే విశాలంగా ఇప్పుడు ప్లాన్ చేస్తున్నారని చెప్పొచ్చు అనమాట. అంటే మనకి ఇబ్బంది లేకుండా. ఓకే, ఇంకా మీరు చెప్పండి మేడం, మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ కానీ షాపింగ్ గురించి.
GV Mall ఇక్కడ దగ్గరలో ఉండటం మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
మీరు చెప్పండి.
GV Mall ఇక్కడ దగ్గరగా వచ్చినందుకు మాకు హ్యాపీగా ఉంది మేడం. కలెక్షన్ కూడా బాగుంది.
అంటే ఇంకా ఎక్కువగా మీరు అక్కడ ఎక్కువ ఇష్టపడి షాపింగ్ చేస్తారు?
బాబుకి అక్కడే తీసుకుంటాము, పిల్లలకి కిడ్స్ వేర్ అక్కడే.
హాయ్ అండి అందరికి. GV Mall అంటే ఇది వరకు మేము కూడా ఎక్కువ అక్కడే షాపింగ్ చేసాం. కొంచెం డిస్టెన్స్ ఎక్కువ, ట్రాఫిక్ ఎక్కువ అవడం వల్ల మాకు వెళ్ళడానికి ఇబ్బంది. కొంచెం ఇక్కడ షాపింగ్స్ అయి రావడం వల్ల ఎక్కువ ఇక్కడ చేయడం అయింది. ఇప్పుడు కొంచెం దగ్గరలో వస్తుంది కాబట్టి మళ్ళీ చేసుకోవడానికి అవకాశం. Thank you.
Okay అండి, thank you so much. Okay రండి అండి.
Suman TV వాళ్ళకి ముందు ధన్యవాదాలు. GV Mall మాత్రం డే బై డే కస్టమర్ని నేను.
Day by day. Okay
దానికోసం ముందు మా పాప హైట్ ఉంటుంది, డ్రెస్సుల కోసం కొంచెం నేను పండగల సందర్భమైనా వాళ్ళు ఫోన్ చేస్తారు, అంటే హైట్ కదా వచ్చాయి మేడం అని చెప్తారు.
okay
day by day మాత్రం వెళ్ళి చూసి వస్తానే ఉంటాం. అక్కడ సార్స్ వాళ్ళందరూ తెలుసు. GV Mall ఇంకా ఇప్పుడు మాకు దగ్గరగా వచ్చింది. దూరం అయినా కానీ మనకి కావాల్సిన దానికోసం మేము డే బై డే అయినా వెళ్ళేది, ఆ festivals అప్పుడైనా ఎప్పుడైనా.
okay
GV Mall అన్ని రకాల వాళ్ళకి, షాపింగ్ మాల్కి అన్నిటికీ చాలా బెటర్ Shopping Mall ఇప్పుడున్న ఖమ్మంలో మాత్రానికి. అన్ని వర్గాలు చెందిన వారికి అన్ని రకాలు తక్కువ రేట్లో, క్వాలిటీ కూడా బాగుంటుంది. నేను ఎక్కువ విజిట్ చేస్తాను maximum.
okay madam, thank you. అంటే మీరు చెప్పింది ఏంటంటే నాకు అనిపించింది మాక్సిమం సైజెస్ అంటే ఎక్కడ తొందరగా షాపింగ్కి వెళ్ళగానే హైట్గా ఉండొచ్చు, ఫ్యాట్గా ఉండొచ్చు, త్వరగా దొరకవు అనమాట. సో అలాంటి వాళ్ళకి కష్టమైపోతుంది. కానీ మన GV మాల్కి వచ్చేటప్పటికి ఆల్ సైజెస్ ఎవరికైనా సరే ఈజీగా ఫిట్టింగ్ అయిపోతాయని చెప్పొచ్చు.
దగ్గరకు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి GV Mall.
హలో నమస్తే అండి. GV Mall ఇక్కడ పెట్టారని తెలియటం కాదండి, మాకు కమాన్ బజార్లో ఉన్నప్పటి నుండి GV Mall మాకు అలవాటే ఎప్పటి నుండో. మా పాప గుర్రం వాళ్ళు మా మ్యారేజ్ అయ్యి 86 అండి, అప్పటి నుండి మాకు తెలుసు వాళ్ళు గుర్రం షాపు అవన్నీ.
అంటే గుర్రం ఫస్ట్ గుర్రం ఓకే
ఒక మా పాప, మా పెద్ద పాప మ్యారేజ్కి మేము జీవి మాల్లోనే తీసుకున్నాము. నెక్స్ట్ మా చిన్న పాప కూడా ఉంది, ఆ మ్యారేజ్ కూడా జీవి మాల్లో తీసుకుంటాము.
మన వాళ్ళు. Okay
బాగుంటాయి శారీస్ అవి అని నేను చెప్పగలను.
okay madam, thank you so much. మాటల్లో అయితే చక్కగా విన్నాం కదా. అంటే హరివిల్లు అపార్ట్మెంట్ అంటే ఇంత సరదా ఇంత స్ట్రెంతే కాదు, వీళ్ళైతే ఇక్కడ చాలా సోషల్ యాక్టివిటీస్ లో అయితే చాలా యాక్టివ్ గా ఉంటారనమాట. అవి కూడా అసలు ఎలాంటి యాక్టివిటీస్ చేస్తుంటారు వాళ్ళ మాటల్లోనే విందాం. చెప్పండి మేడం.
యాక్చువల్గా హరివిల్లు అపార్ట్మెంట్స్ ఇప్పటికి 14 years run అవుతుందండి. ఇది ఉంది ఖమ్మంలో ఒక పెద్ద అపార్ట్మెంట్, 69 ఫ్యామిలీస్ ఇక్కడ ఉంటున్నాయి. ఒక చిన్న గ్రామం లాగా ఉంటది అనమాట.
ప్రతి పండగ ఏదొచ్చినా మంచి చెడు ఈ అపార్ట్మెంట్ లో ఎవరికి ఏం జరిగినా కూడా అందరం చేతులు వేస్తాము, అందరం కలిసి ఉంటాం అన్నమాట. ఒకళ్ళు ఎక్కువ తక్కువ అనేది ఉండదు, ఎవరికి హ్యాపీలోను సాడ్లోను అన్నింట్లోనూ అందరం ఉంటాం. అలాగే మన అపార్ట్మెంటే కాదు, బయట జనాలు కూడా హ్యూమానిటీ కొంచెం ఎక్కువనే ఉంటుంది మా వాళ్ళకని చెప్పొచ్చు. ఎందుకంటే కోవిడ్ టైంలో, కరోనా టైంలో ఎవరికి బయటికి రాని సిచ్యువేషన్స్ లో కూడా మేము వెజిటేబుల్స్ అని, రైస్ అని, డైలీ వేర్ అవన్నీ కూడా అందరం కలెక్ట్ చేసి మేమే వెళ్ళి ఇంటింటికి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఆ తర్వాత మొన్న ఫ్లడ్స్ వచ్చినాయి. ఈ ఫ్లడ్స్ లో కూడా మా మనసు అసలు అందరికీ తరుక్కుపోయింది. ఎవరు ఎవరిని అడగల. వినాయక చవితి టైం కదా, అందరం కిందకు వచ్చారు, అందరూ అనుకున్నారు జస్ట్ 1-2 డేస్ లోనే అంత కలెక్షన్, అమౌంట్ తీసుకోవడము, అన్ని కొనడము, వెళ్ళి ఇచ్చేసి రావడము. మాకు ఎలా అనిపిస్తుంది అంటే వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళు తీసుకుని వాళ్ళ హ్యాపీనెస్ లోనే మా హ్యాపీనెస్ ఉంటుంది. ఇది ఒక్కళ్ళు కాదు, 69 ఫ్యామిలీస్ లో వైఫ్ హస్బెండ్, ఇది మా పిల్లలకి కూడా పాకిందనమాట. అందుకు చాలా హ్యాపీగా ఉన్నాం మేము. మా పిల్లలకి కూడా సోషల్ యాక్టివిటీస్ లోను వీటిలోనూ పాలు పంచుకుంటున్నందుకు. ఆ రకంగా మేము ఒక రకంగా అదృష్టవంతులం ఈ అపార్ట్మెంట్ లో ఉన్నందుకు హ్యాపీ.
అంతే కదా మేడం, అంటే మంచి ఎక్కడ స్ప్రెడ్ అవుతూ ఉంటుందో సో దాని స్మెల్ అంతా విస్తరించినట్టు మన పిల్లలు కూడా ఆ మంచి నేర్చుకుంటూ ఉంటారు. అది common thing. Okay, thank you so much me experience share చేసినందుకు. ఇప్పుడైతే నెక్స్ట్ మన GV Mall కాంటెస్ట్ లో పాల్గొని గిఫ్ట్ హ్యాంపర్స్ గెలుచుకోవడానికి ట్రై చేద్దాం అందరం, ఓకేనా?
అందరికి ఇస్తారు.
చూసారు కదండి, హరివిల్లు అపార్ట్మెంట్స్ వాళ్ళు చేసిన సందడి అయితే సూపర్ గా ఉంది. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను అనమాట. సో మన ఇంతగా ఎంటర్టైన్ చేసి అండ్ ఇంత మంచి గేమ్స్ ఆడి గిఫ్ట్స్ గెలుచుకున్న విన్నర్స్ అయితే మన GV Mall తరఫున గిఫ్ట్ హ్యాంపర్స్ అందజేస్తున్నాము. మనతో పాటు అపార్ట్మెంట్ సెక్రటరీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ చేతుల మీదుగా మనం గిఫ్ట్ కూపన్స్ అందజేసే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకే, గేమ్ విన్నర్స్ కి గిఫ్ట్ హ్యాంపర్. మీ పేరు?
అనుష అండి.
అనుష గారు, కంగ్రాచులేషన్స్. మీ పేరు మేడం? శశి. శశి గారు కంగ్రాచులేషన్స్, మీకు GV Mall తరఫున గిఫ్ట్ హ్యాంపర్. మీ పేరు మేడం? సునీత. సునీత గారికి కూడా కంగ్రాచులేషన్స్, మీకు కూడా GV Mall తరఫు నుంచి గిఫ్ట్ కూపన్. నెక్స్ట్ జ్యోతిర్మయ్య గారికి కంగ్రాచులేషన్స్ మేడం. మీ పేరు?
లత అండి.
లతా గారికి కూడా కంగ్రాచులేషన్స్, GV Mall తరఫు నుంచి గిఫ్ట్ హ్యాంపర్.
Thanks.
మల్లి గారు కంగ్రాచులేషన్స్ మేడం. అంటే ఈ 3 మెంబర్స్ మనం గేమ్ లో ఆడి గెలవడమే కాకుండా ఈ ఏజ్ లో ఎంత బాగా ఎంటర్టైన్ చేశారంటే అసలు మాటలో చెప్పలేం. సూపర్ గా ఎంటర్టైన్ చేశారు. అందుకే ఈ ముగ్గురికి మేమైతే స్పెషల్ ప్రైజెస్ ఇస్తున్నాము మన GV Mall తరఫు నుంచి.
Thank you GV mall.
తనకి ఇచ్చేస్తాను. మీరు ఓకే చెప్ప అంటే ముందు మన యంగ్స్టర్స్ తో మొదలు పెడదాం మళ్ళీ గేమింగ్ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పండి మేడం, ఎలా ఉంది గేమ్ కానివ్వండి, ఎలా అయింది?
చాలా ఫన్నీగా ఉందండి. మేము ఇప్పుడు ఇక్కడ హరివిల్లు అపార్ట్మెంట్ లో ఆడటం చాలా, మీరు వచ్చి మాకు ఈ గేమ్ ఆడించటం కూడా చాలా అద్భుతంగా ఉంది.
ఓకే,
ఈ కూపన్ గెలుచుకోవటం కూడా మీరు ఇవ్వటం కూడా మాకు హ్యాపీ.
మీరు కొనుక్కుంటారా, తాతగారికి కొని పెడతారా?
తాతగారు కాదమ్మా, నేనే.
మీరే కొనుక్కుంటారు. ఎక్కడైనా మందే పై చేయి అంటారు.
అంతే అంట.
మీరు చెప్పండి.
మ్యామ్, చాలా హ్యాపీగా ఉన్నది. ఏదో చిన్న ఏజ్ లో ఆడామంటే అది వేరుగా ఉన్నది. ఈ ఏజ్ లో ఆడడం అనేది వెల్ ఎక్స్పీరియన్స్, చాలా హ్యాపీ అనిపిస్తుంది.
సూపర్ గా ఆడారు. మరి మీరు చెప్పండి.
నా పేరు కుసుమ కుమార్ అండి. ఇదే ఫస్ట్ టైం అండి నేను ఆడటం. చాలా యంగ్ గా ఉంది, చాలా సంతోషంగా
అంటే ఎప్పుడో ఆడితే ఎన్ని మెడల్స్ కొట్టేవాళ్ళం.
అవునండి.
Okay, thank you madam, thank you so much. మీరు చెప్పండి మేడం, ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్ కానివ్వచ్చు, మనం ఇక్కడికి రావడం ఇదంతా?
చిన్నపిల్లలం అయిపోయాము మేమందరం కూడా. నవ్వి ఇదంతా నొప్పి వస్తుంది, అంతగా ఎంజాయ్ చేసాం అనమాట చాలా రోజుల తర్వాత. Thanks for coming. Thank you Suman TV and all the best.
మరి ఒకసారి ఇంత మంచి గేమ్ కాంటెస్ట్ మీకు ఇచ్చి కూపన్స్ ఇచ్చినందుకు GV mall ఒకసారి thanks.
Thank you GV Mall. All the best GV Mall.
All the best GV mall, all the best GV mall.